Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ ఫ్రైడే కదండి, అందుకే ఫ్రైడే పూజ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక గడప పూజ అయితే చేసుకుంటున్నానండి ఇంటి ముందు. ప్రతి ఫ్రైడే నేను ఇలానే చేసుకుంటాను కదా. పసుపు అయితే రాసుకుంటున్నాను ఇక్కడ గడపకు. అలా రాసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకుంటానండి. నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పానండి నేను తులసి కోట ఎలా పెట్టుకున్నాను అనేది. అయినా కూడా కొంతమంది అయితే అడిగారండి మళ్ళీ కామెంట్స్లో, అందుకే ఇలాగైతే పెట్టుకున్నానండి. కింద ఒక చిన్న స్టాండ్ వేసుకొని అది పలక అండి, చెక్క పలక, దాని మీద అయితే పెయింటింగ్ వేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను, అలాగైతే పెట్టుకున్నాను. ఇక నైవేద్యం కింద అయితే నేను రవ్వ కేసరి అయితే చేసుకున్నానండి. ఇలా చిన్న స్టాండ్ వేసుకొని దాని మీద అయితే అన్నపూర్ణాదేవిని అయితే పెట్టుకుంటున్నానండి. ఇక పూలతో అలంకరించి అన్నపూర్ణాదేవి పూజ అయితే చేసుకుంటున్నాను. గురువారం రోజే నేను మొత్తం విగ్రహాలన్నీ కడిగి అయితే పెట్టుకున్నానండి. ఇవాళ శుక్రవారం రోజు అయితే నేను విగ్రహాలను కడగనండి. ఇక నైవేద్యంగా బెల్లం అయితే సమర్పిస్తున్నానండి అన్నపూర్ణాదేవికి. గౌరమ్మను కూడా ఇలా అయితే ఒక ప్లేట్లో బియ్యం అయితే పోసుకొని ఇలా పెట్టుకుంటున్నానండి.
ఇలాగైతే దేవుడి మందిరంలో మొత్తం పూలతో అయితే అలంకరించుకున్నానండి. ఇక పూజ స్టార్ట్ చేస్తాను, చూసేయండి.
ఇదే అండి ఇవాల్టి ఫ్రైడే వ్లాగ్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.